Hindu-Muslim జంటకు షాక్ ఇచ్చింది Allahabad highcourt. లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉంటున్నటువంటి ఒక జంట తమకు రక్షణ కల్పించాలంటూ, అంతేకాకుండా తమ పైన నమోదైనటువంటి క్రిమినల్ కేసులను కొట్టేయాలంటూ కూడా అలహాబాద్ హైకోర్టును ఆ జంట ఆశ్రయించింది. కానీ కోర్టు రకరకాల జడ్జ్మెంట్స్ కానివ్వండి, రకరకాల ఏవైతే ఇప్పటివరకు ఉన్నటువంటి లాస్ అనుగుణంగా వాళ్ళు కోరినటువంటి విధంగా ఆ కేసులను కొట్టేయలేదు. అంతేకాకుండా వాళ్ళకు ప్రొటెక్షన్ కూడా కల్పించలేదు. సో ఈ నేపథ్యంలో అసలు ఏంటి, ఈ జంట ఎందుకు కోర్టును ఆశ్రయించారు, కోర్టు ఎందుకు వాళ్ళ పిటిషన్ కొట్టివేసింది తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడడానికి ఉన్నారు ప్రముఖ న్యాయవాది డాక్టర్ సాల్మన్ రాజు గారు. ఒకసారి సార్తో మాట్లాడదాం. సార్, మనం చూసాం Allahabad high court judgement. So యాక్చువల్గా ఏంటి సార్, అంటే ఒక లివ్ ఇన్ రిలేషన్షిప్లో రెండు వేరు వేరు మతాలకు సంబంధించినటువంటి జంట అసలు ఉండకూడదా? అసలు ఈ కేసు ఏంటి యాక్చువల్గా?
వేరే వేరే మతాలకి చెందిన వాళ్ళు లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉండకూడదు అని కాదు.
ఓకే.
దీన్ని సుప్రీంకోర్టు వారు అంతకుముందు రంజన్ గోగోయ్ గారు చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా ఉన్నప్పుడు దీన్ని లీగలైజ్ చేశారు.
Okay.
Live in relationship is legitimate.
Okay.
It is not illegitimate. As per the Supreme Court's directions, it is approved. ఇతర మతాలకి చెందిన వాళ్ళు లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉండాలి అంటే వాళ్ళకై వాళ్ళు వెళ్ళి ఉండొచ్చు, ఒకవేళ అడల్ట్స్ అయ్యి కాన్సెంట్ చేసి. కానీ ఇక్కడ ఏమవుతుందంటే వాళ్ళ తల్లిదండ్రులు, అమ్మాయి, సాధారణంగా మనం చూస్తాం, అమ్మాయి తల్లిదండ్రులు వచ్చి ఎఫ్ఐఆర్స్ రిజిస్టర్ చేయడం, కిడ్నాపింగ్ కానీ రేప్ కానీ ఇట్లాంటి కేసెస్ ఇవన్నీ పెట్టడం ఇట్లా జరుగుతుంది.
ఓకే.
కాబట్టి మనం చూసుకున్నట్టయితే ఇండియాలో ఏంటి అంటే, మీరు ఒకవేళ లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉంటే మీ కన్సర్న్డ్ రిజిస్ట్రార్కి నోటీస్ ఇవ్వాలి 2 months before that so and so person from so and so faith, so and so person from another faith are into a live in relationship అని చెప్పి కన్సర్న్ జ్యూరిస్డిక్షనల్ రిజిస్ట్రార్కి.
అంటే ఓన్లీ ఇది యూపీకే సంబంధించిందా సార్? రిజిస్ట్రార్కి?
ఇది యాక్చువల్లీ ఓన్లీ యూపీకి, ఎందుకంటే యూపీలో ఇప్పుడు UP Prohibition of Unlawful Conversion of Religion Act 2021 వచ్చింది కాబట్టి ఇది ఓన్లీ యూపీకి.
okay. okay. అవును సార్. ఓకే.
ఇప్పుడు తెలంగాణ కానీ ఆంధ్రాలో కానీ ఈ యాక్ట్ లేదు, యాంటీ కన్వర్జన్ లాస్ లేవు కాబట్టి కొన్ని స్టేట్స్లో అది అప్లికబుల్ కాదు.
అవును సార్. Okay.
ఎక్కడైతే ఈ పర్టికులర్ మైనర్ యాక్ట్ అప్లికబుల్ ఉందో, Prohibition of Unlawful Conversion of Religion Act for the state of Uttar Pradesh 2021లో Yogi Adityanath గారు అసెంబ్లీలో పెట్టి దాన్ని ఆమోదించారు.
Okay. Okay. Sir.
దీని ప్రకారం మీరేంటి అంటే, ఎవరైనా ఇంటర్ఫెయిత్, ఇంటర్ రిలీజన్, వేరే రెండు మతాలకి కులాలకి చెందిన వాళ్ళు రిజిస్ట్రార్కి మాత్రం తప్పకుండా నోటీస్ ఇవ్వాలి.
ఓకే.
తప్పని పరిస్థితుల్లో నోటీస్ ఇవ్వాలి. నోటీస్ ఇచ్చిన తర్వాత ఆమోదించబడాలి.
Okay.
అదేవిధంగా interfaith, inter religion, two different faiths నుంచి వచ్చిన వాళ్ళు పెళ్లి చేసుకోవాలన్నా కానీ 3 months before notice ఇవ్వాలి. కానీ ఈ మధ్యనే మొన్నే I think ఒక 3 days back Supreme Court దీని మీద it is infringing the right and liberty to freedom అని చెప్పి ఆ నోటీస్ ఇంటర్ఫెయిత్లో అక్కర్లేదు కన్సర్న్ సబ్ రిజిస్టర్కి అని చెప్పి ఆ లాని చేంజ్ చేయడం జరిగింది.
ఓకే.
ఇప్పుడు మ్యారేజెస్లో, ఇంటర్ఫెయిత్ మ్యారేజెస్లో ఆ mandatory 30 days notice is not required అండి.
Okay. Okay.
So ఈ విధంగా మీరు ఇంటర్ఫెయిత్ అయితే, especially in the states of UP, wherever this particular minor act is applicable, తప్పనిసరిగా మీరు మీ కన్సర్న్ సబ్ రిజిస్ట్రార్కి నోటీస్ ఇవ్వాల్సిందే.
Okay.
ఆ నోటీస్ ఆయన పుచ్చుకున్నాక 2 months తర్వాత ఆయన ఆమోదించాల్సిందే.
Okay.
ఆమోదించపోతే your live in relationship is actually illegitimate, it is not legalized. Criminal cases can be filed against you for forcible conversions.
Okay. Okay.
మీరు నిబ్బరంగా నిజంగా ప్రేమలో ఉన్నారు, ఒక పర్టికులర్ ఫెయిత్ అమ్మాయితో మీరు నిజంగా ప్రేమలో ఉన్నారు, ఆ అమ్మాయి కావాలి, ఫ్యూచర్లో మేము పెళ్లి చేసుకోబోతున్నాము, whatever your declaration is, లేదంటే ఇప్పుడు ప్రస్తుతానికి మేము లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్నామని చెప్పి ఇవ్వడానికి తప్పేమీ లేదు కదా సబ్ రిజిస్టర్కి.
అవును సార్.
సో అది ఇస్తే రిజిస్టర్ వారు దాన్ని ఆమోదించి దాన్ని లెజిటిమేట్ అవుతుంది.
ఓకే. అంటే పర్టికులర్గా ఇక్కడ ఎందుకు అంటే వాళ్ళు లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్నామని వాళ్ళు చెప్తూ ఉన్నారు, అయినా కూడా కోర్టు ఎందుకు అంటే వాళ్ళ లివ్ ఇన్ రిలేషన్షిప్ ఒప్పుకోలేదు, లేదంటే ఈ కేసులను కొట్టివేయడానికి ఒప్పుకోలేదు అనుకోవచ్చు?
So correct, it's a very good question అండి. ఇక్కడ ఈ అమ్మాయి యాక్చువల్లీ ఈ లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఎంటర్ అయినప్పుడు ఈ అమ్మాయి పేరు ప్రియాంక, అబ్బాయి పేరు సలామత్.
Okay sir.
ఈ అమ్మాయి she was a minor and ఈ కేసు యాక్చువల్లీ ఫస్ట్ రిజిస్టర్ అయింది 2019లో. 2019లో ఈ కేసు రిజిస్టర్ అయిన తర్వాత ఈ ప్రియాంక వాళ్ళ అమ్మాయి వెళ్ళి ఒక కిడ్నాపింగ్ అండ్ పాక్సో కేసు పెట్టింది అబ్బాయి సలామత్ పైన.
ఓకే.
అప్పుడు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయింది. దాని మీద క్వాషింగ్ అని వీళ్ళు తర్వాత అలహాబాద్ హైకోర్టుకు వచ్చారు.
ఓకే.
అఫ్కోర్స్ లో కోర్టులో ప్రొసీజర్ ఏముందో as per due process of law bail తీసుకోవడం అది ఇది యాంటిసిపేటరీ బెయిల్ అవి తీసుకొని ఉండుంటారు.
మేబీ.
ఇప్పుడు క్వాషింగ్ కేసాడు అబ్బాయి. కేవలం ఒక అమ్మాయితో లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉండడానికి, లేదంటే ఒక ఇతర మతానికి చెందిన అమ్మాయితో మీరు పెళ్లి చేసుకోవడానికి ఎగ్జిస్టింగ్ లాస్ని ఒక డాలుగా, అంటే షీల్డ్ ఆర్మర్ అంటారు కదా, ఒక ఆర్మర్గా యూజ్ చేయడం కరెక్ట్ కాదు, అది తప్పు అని చెప్పి అలహాబాద్ హైకోర్టు దీన్ని పాయింట్ చేసింది.
అవును. ఓకే. అవును. ఓకే.
అలహాబాద్ హైకోర్టులో ఇట్లాంటి మల్టిపుల్ కేసెస్ వచ్చినాయి. ఎప్పుడు ఒక ముస్లిం హిందూని మ్యారేజ్ చేసుకోవాలనుకోవాలన్నా, లేదంటే Live in relationship between Hindu and Muslim. ఇది పర్టికులర్గా అలహాబాద్ కోర్టులో నేను నా దృష్టికి వచ్చినవి చాలా ఉన్నాయి.
ఓకే.
కానీ అలహాబాద్ కోర్టు దీంట్లో ఇంకో సైట్ చేస్తూ ఏమన్నదంటే, out of 14 cases 10 cases are not genuine at all.
Okay.
Only 4 are genuine and only 4 cases we have found that genuinity, that people converted for genuinity of marriage అని చెప్పి. The rest 10 are not genuine.
Okay.
కాబట్టి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కూడా ఈ పర్టికులర్ ఆర్డర్ ద్వారా వాళ్ళు కూడా మేల్కొని వాళ్ళు కూడా చట్టపరంగా ఇంకా చర్యలు తీసుకోవాలి.
ఓకే.
ఒక కేవలం live in relationship అమ్మాయి ఇతర మతానికి చెందింది కాబట్టి అమ్మాయి ఇస్లాంలో కన్వర్ట్ చేస్తే, ఇస్లాంలో 4 మ్యారేజెస్ are permitted, ఇస్లాంలో అది యాక్చువల్లీ లీగలైజ్డ్.
Okay.
కానీ అట్లాంటి లాస్ని, ఈ గవర్నింగ్ లాస్ ఏవైతే ఉన్నాయో ఫర్ రిలీజియస్ కన్వర్షన్స్, ఈ governing laws for religious conversion of the state వాటిని షీల్డ్గా తీసుకోకూడదు అని చెప్పి చాలా క్లుప్తంగా Allahabad highcourt జస్టిస్ సంగీత, తర్వాత ఆయన పేరు జస్టిస్ బాలరాజ్ సింగ్, వీళ్ళిద్దరూ ఈ చక్కటి ఆర్డర్ ఇచ్చారండి.
Okay. ఓకే. అంటే ఈ కేసు తీర్పు సందర్భంగానే పర్సనల్ లాస్ని కూడా కోర్టు చేస్తూ కొన్ని కోర్టు వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఏంటి సార్, అంటే ఆ పర్సనల్ లాస్కి అనుగుణంగా కూడా ఏంటి ఆ వ్యాఖ్యలు ఏంటి? సో నిజంగా జడ్జిమెంట్ ఇచ్చేటప్పుడు ఇలాంటి పర్సనల్ లాస్ని కూడా దృష్టిలో పెట్టుకుంటారు.
Correct. Personal laws, what are personal laws? మన ఇండియాలో పర్సనల్ లాస్ అప్లికబుల్ అన్నది ముస్లిం షరియా. షరియా అన్నది it's a Muslim personal law applicable to Muslims. So ఇక్కడ అంటే it is అంటే one of the landmark judgments అనుకోవచ్చు మనం. ఎందుకంటే for the very first time Allahabad High Court has quoted a personal law while giving judgment.
Okay.
ఈ ఖురాన్ ఏం చెప్పారంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ముస్లిం అబ్బాయి కానీ ముస్లిం అమ్మాయి కానీ what ever it is, ఒక ముస్లింకి live ఇన్ రిలేషన్షిప్ అన్నది తప్పు. ఎందుకు తప్పు అంటే మీ పర్సనల్ లానే చెబుతుంది.
ఓకే.
జస్టిస్ సంగీత తర్వాత జస్టిస్ బాలరాజ్ సింగ్ గారు కేటగారికలీ ఏమన్నారంటే మీ ముస్లిం పర్సనల్ లానే చెబుతుంది, ప్రీ మ్యారిటల్ సెక్స్ కానీ ఎక్స్ట్రా మ్యారిటల్ సెక్స్ కానీ తప్పు, Pre marital live in relationship కానీ extra marital live in relationship కానీ పాపం అంటూ చాప్టర్ నంబర్ 24 ఆఫ్ ఖురాన్ నుంచి కోట్ చేస్తూ, ప్రీ మ్యారిటల్ అంటే అన్మ్యారీడ్ వాళ్ళైతే ప్రీ మ్యారిటల్ సెక్స్ అంటే పెళ్ళికి ముందు లివ్ ఇన్ రిలేషన్షిప్లో వెళ్తే అది ప్రీ మ్యారిటల్ సెక్స్ కింద పరిగణించబడింది.
Okay.
Chapter 24 of the Quran చూస్తే దాని ప్రకారం అది జినా అవుతుంది.
ఓకే.
అది జినా అవుతుంది అంటే చాలా పెద్ద పాపం అది. ఆ జినా అవుతుంది కాబట్టి జినా అన్నది in the sight of God it is wrong, it's a very deadly sin. తర్వాత పోస్ట్ మ్యారిటల్ సెక్స్, పెళ్ళయిన తర్వాత మీరు illicit relationship, extra marital relationship పెట్టుకుంటే అది సునా కింద వస్తుంది. సునా అంటే ఏంటి? Stoning to death.
Okay.
అంటే రాళ్లతో కొట్టి చంపడానికి. అది మనం ఇండోనేషియాలో కానీ, లేదంటే మనం సౌదీ కంట్రీస్లో, Kingdom of Saudi Arabia, United Arab Emirates, వీటిల్లో మనం ఇవన్నీ చూస్తుంటాం.
అవును.
అక్కడ ఇవన్నీ ఇస్లామిక్ కంట్రీస్ కాబట్టి these laws are actually prevalent. ఇండియాలో we have the Indian Constitution, we are manned by Indian Constitution. Of course for Muslims, Muslim personal Sharia కూడా ఉంది కాబట్టి దీని ప్రకారం సునా అంటే స్టోనింగ్ టు డెత్. సో పెళ్ళైన వారు ఎవరైనా ఇట్లాంటి, అంతకుముందు కూడా మనం మాట్లాడుకున్నట్టు Allahabad highcourt ముందుకి అట్లాంటి ఉదాంతాలు కూడా వచ్చినాయి.
ఓకే.
అంతకుముందు ఒక కపుల్ వచ్చారు, పెళ్ళి అయిపోయింది అబ్బాయికి, పెళ్ళయిన తర్వాత కూడా ఒక అమ్మాయిని పెట్టుకొని లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్నాడు. మాకు ప్రొటెక్షన్ కావాలి అని చెప్పి అలహాబాద్ హైకోర్టుని అప్రోచ్ చేశారు.
ఓకే.
సో ఇట్లాంటి కేసెస్ని సైట్ చేస్తూ Allahabad highcourt ఏమంటుందంటే, పోస్ట్ మ్యారిటల్ సెక్స్ అయితే మిమ్మల్ని రాళ్లతో కొట్టి చంపాలని చెప్పి పర్సనల్ లా చెప్తుంది అంటూ చక్కగా ఖురాన్ని కోట్ చేశారు.
ఓకే.
తర్వాత జినా చేస్తే 100 ల్యాషెస్ అంటే 100 కొరడా దెబ్బలు కొట్టాలి పెళ్ళవ్వని వారు గనక ప్రీ మ్యారిటల్ సెక్స్లో గనక ఇన్వాల్వ్ అవుతాయి అని చెప్పి చక్కటి జడ్జ్మెంట్ ఇచ్చిందండి.
ఓకే.
అట్లాగే ఈ కోర్టు ఏం చేసిందంటే కొన్ని పర్టికులర్ సుప్రీంకోర్టు ఇచ్చిన సైటేషన్స్ కూడా కోట్ చేసింది.
ఓకే.
దాంట్లో అంతకుముందు Lata Singh versus the State of UP అని వీటిని కోట్ చేస్తూ కూడా చక్కటి జడ్జ్మెంట్ని ఇచ్చిందండి.
ఓకే.
యా,
అంటే ఇక్కడ ఈ పర్టికులర్ కేసులో అంటే అది లివ్ ఇన్ రిలేషన్షిప్ని కోర్టు గుర్తించలేదు. అంటే అసలు ఏంటి అంటే ఒక రిలేషన్షిప్ని live in relationship అని గుర్తించాలంటే సో ఏముంటాయి సార్?
ఓకే,
అంటే ఎలాంటి పాయింట్స్ని కన్సిడర్ చేస్తారు?
కరెక్ట్. ఇక్కడ ఎందుకు కోర్టు వారు ఆబ్జెక్షన్ అంటే రేస్ చేశారంటే, ఈ కపుల్ కోర్టుకి వెళ్ళినప్పుడు, కోర్టుని అప్రోచ్ అయినప్పుడు, క్వాష్ చేయాలని చెప్పినప్పుడు ఎక్కడా కూడా ఈ హస్బెండ్ ఎవరైతే అప్రోచ్ అయ్యారో క్వాష్కి సలామత్, ఎక్కడ కూడా వీళ్ళిద్దరూ లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్నట్టు ప్రూఫ్ ఎక్కడ కూడా చూపించలేదు.
ఓకే. ఓకే.
వీళ్ళిద్దరూ లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్నట్టు ఎవిడెన్స్ ఎక్కడ కూడా చూపించలేదు. ఏంటి ఎవిడెన్స్ అంటే కోహాబిటేషన్.
ఓకే. అవును.
ఎవిడెన్స్ ఏంటి అంటే మేమిద్దరం కలిసి కోహాబిట్ చేస్తున్నాము. కోహాబిటేషన్కి సంబంధించి ప్రూఫ్స్ ఉండాలి. ఎట్లాంటి ప్రూఫ్స్? మీ ఇద్దరి మధ్యన ఉన్న లావాదేవీలు కానీ, మీ ఇద్దరు వెళ్ళి మీరు అంటే ఏమన్నా అకౌంట్స్ అది ఫైనాన్సెస్ అది మెయింటైన్ చేసుకోవడం కానీ, లేదంటే మీ అకౌంట్ నుంచి ఈ పర్టికులర్ మీరిద్దరు ఉన్న దీనికి రెంట్స్ పే చేయడం కానీ, డైలీ గ్రోసరీస్ కానీ, లేదంటే ఒక రెంటల్ అగ్రిమెంట్ ఎంటర్ అవ్వటం కానీ, లేదంటే సర్టన్ ఫోటోగ్రాఫ్స్ కానీ, సర్టన్ I mean emails కానీ, సర్టన్ చాట్స్ కానీ, whatever it may be, మీరిద్దరు లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్నట్టు, కోహాబిటేషన్ చేస్తున్నట్టు ఎటువంటి ప్రూఫ్ కూడా కోర్టు ముందు పెట్టలేదు.
ఓకే.
కాబట్టి కోర్టు వీళ్ళకి ప్రొటెక్షన్ గ్రాంట్ చేయడానికి డినై చేసింది.
Okay.
Court has refused granting them any protection. కానీ ఇనీషియల్గా court actually denied protection from arrest also.
Okay.
Yeah.
Right sir, thank you.
Welcome.
So ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే కోర్టు అభిప్రాయపడ్డట్టుగా, అంటే Uttar Pradesh కు సంబంధించి అక్కడ ఉన్నటువంటి ఏవైతే ఈ యాంటీ కన్వర్షన్ లాస్ ఉన్నాయో వాటి నుంచి తప్పించుకోవడానికే ఇలా వేర్వేరు మతాలకు సంబంధించినటువంటి జంటలు ఇలా లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉంటున్నాయనేటువంటి ఒక వ్యాఖ్య కూడా కోర్టు ఈ కేసు విచారణ సందర్భంగా చేయడం జరిగింది. ఇక ఈ పర్టికులర్ కేసులో వాళ్ళు ఒక లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్నారు అని చూపించడంలో వాళ్ళు ఫెయిల్ కావడము. అంత ప్రెసిడెంట్ అజయ్తో శ్రవణ్, ABN Andhra Jyothi, హైదరాబాద్.